భగవద్గీత రెండవ అధ్యాయం 50వ శ్లోకం. బుద్ధియుక్తో జహాతీహ ఉభే సుకృత దుష్కృతే తస్మాద్యోగాయ యుజ్యస్వ యోగః కర్మసు కౌశలం. శ్రీకృష్ణుడు అంటున్నాడు, బుద్ధియుక్తుడైన వాడు ఈ జన్మలోనే పాపపుణ్యముల రెండిటి కర్మఫలాలను విడిచిపెడతాడు. కాబట్టి ఓ అర్జున, నువ్వు యోగము కొరకు గట్టిగా ప్రయత్నించు, ఎందుకంటే యోగం అంటేనే కర్మలను నేర్పుగా చేయగలగడం అని. ఇక్కడ బుద్ధియుక్తుడు అంటే వివేకంతో, సమత్వ భావంతో, ఫలాపేక్ష లేకుండా పనిచేసేవాడు అని. మరి ఫలితాలపై మమకారం వదిలేస్తే మన పనిలో నిబద్ధత తగ్గిపోతుంది కదా అనుకోవచ్చు. కానీ నిజానికి మన నైపుణ్యం ఇంకా మెరుగవుతుంది. ఎందుకంటే ఫలితం మీద ఆశ పెట్టుకుంటే మనలో భయం, ఆందోళన, ఉద్విగ్నత పెరుగుతాయి. ఇవి మన సామర్థ్యాన్ని తగ్గిస్తాయి. అయితే సమత్వ బుద్ధితో స్వార్థరహితంగా కర్మ చేయడం వల్ల మన మనసు ప్రశాంతంగా ఉంటుంది. దాంతో మన పనిలో నైపుణ్యం, నిబద్ధత రెండూ పెరుగుతాయి. అందుకే ఇక్కడ శ్రీకృష్ణుడు అర్జునుడికి యోగ మార్గాన్ని ఎంచుకోమని చెప్తున్నారు. అంటే మమకార బంధాలు లేకుండా, రాజ్యం కోసం కాకుండా తన కర్తవ్యాన్ని సమత్వంతో, నైపుణ్యంతో చేయమని సూచిస్తున్నారు.